స్వామి ఏదైనా గెలిచేది ధర్మమేని నువ్వే చెప్పావు ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు తనెక్కడున్నా తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి వాడే గెలవాలి సమాధానం సమాధానం అని చెప్పి చావులు వెతుక్కుంటూ వచ్చాం ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాడే కాదురా సరైన సింహం తగిలినంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో లేదు, చావంటే అస్సలు భయం లేదు బై బర్త్డే డెత్ గెల్చో చా ఎవర్నూ నరికేశావా గొడవలకి కల్లో నన్ను మీ అన్నయ్యకి మాటిచ్చి నరికేసావా ఆయనకి ఇచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువ ఏంటి కలకు కూడా మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికి ఎలా పగిలింటుందో కల్లు అని చెప్పాడుగా కల్లు అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే అబ్బో నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయ కొట్టి ప్రారంభోత్సవాలు చేయడువా క్రైమ్ తని చేసి క్రీమ్ మనకి రాస్తున్నాడక్క ఉండు మీ అన్నకి ఫోన్ చేస్తాను ఇదిగో ఆయనే ఫోన్ చేశారు హలో

ఫర్నిచర్ అంతా వచ్చేసింది రామానే దగ్గరుండి చూసుకుంటున్నాడు ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడండి సరే మరి మాట్లాడతాయండి చాలు చాలు థ్యాంక్ యూ వదరా ఇవాళ నన్న నుంచి కాపాడేసినందుకు నలుగురు వండేస్తే తిరిగి పెట్టేస్తాను హలో నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికి పెడుతున్నావు లేకపోతే అన్ని ఫోన్ వెజిటబుల్స్ నా కోత ఇలాగే ఉంటది my name is Sharanya. um nan pinky antaru dad doctor mom housewife me opposite house lane on memo oh actually today is my birthday oh happy, happy birthday. birthday happy birthday Huh? thank you publa plan is but drunk uh, and dry problem a club house ku shift evening <laughs> party na <laughs> dance performance um it's a little modern ఐ థింక్ మీ ఏజ్ వన్ చూసుండ్రు రైట్ బట్ కమ్ అని ఎంజాయ్ అలాగే ఆ బాబు కుకు నువ్వు కూడా వచ్చి భోంచేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ కొట్టి విజిల్స్ వేసి ఎంకరేజ్ చేయమా మాకు కూడా ఎనర్జీ కావాలి కదా సో బాబు ఆ బాబు కొంచెం మంచి డ్రెస్ వేసుకురామా డోంట్ మిస్ ద పార్టీ షాప్ సెవెన్ సరీ బాయ్ కోటి రూపాయల చెక్ లాంటి మా బాబు గారిని కుక్కు అంటదా అసలు మీ మొక్కను చూసి అది కుక్కోని ఎలా అంటది బాబు గారు దాని కళ్ళల్లో హైదరాబాద్ కొత్తగా వచ్చాను కదా పాపకి తెలియదులే కొత్త ఏంటి రామా నువ్వు రెడీ అవ్వు పార్టీకి వెళ్దా పోనీ లేవదరా మనకి పార్టీ లేదు రామా నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే కిక్ అని తనకి తెలియాలి అయినా మనకు బోలు పనులు ఉన్నాయి పైగా నేను మంట కూడా చేయాలి నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ విజిలేయడం కాదు జనాల చదువు విజిల్ చేయించాలి నువ్వు అంతే అంటారా అంతే హలో హలో సిఎం క్యాన్ వాయిస్ స్టార్టెడ్ హలో అలర్ట్ సర్ లైన్ ఇస్ క్లియర్ ఏమైందిరా బాబా నేను నీలాగే ఇంట్లోనే ఉంటా చదువుకోను రే కాయగరం కావడానికి ఇద్దరు దగ్గర నేను కదా హలో సార్ మనం ఎత్తుకున్నాడు హైదరాబాద్ లోనే ఉన్నాడు హైదరాబాద్ లో అక్కడ ఎందుకు తెలియదు సార్ కానీ నాకు హండ్రెడ్ మీటర్స్ లోనే ఉన్నాడు లేపేమంటారా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి వెరీ గుడ్ అలిం ివింమ స 5 23 ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్ అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి వన్ అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయద్దు సార్